గుంటూరు పార్లమెంటు పరిధిలోని గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాలలో ఏదో ఒక సీటు రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కాపులకు కేటాయించాలని కాపు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. జిల్లాలో ఉన్న 17 నియోజకవర్గాలలో కాపు సామాజిక వర్గం ఓట్లది 10 లక్షలకు పైగా ఉన్నాయని, గుంటూరు పశ్చిమ, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో లక్షలకు పైగా కాపు సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయని, కాపులకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు.
గుంటూరు పార్లమెంటు పరిధిలో కాపులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. గుంటూరు పార్లమెంటు పరిధిలో కనీసం 2 సీట్లైనా కాపులకి కేటాయించాలని కాపు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి కాపు నాయకులు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవులు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయన్నారు. తెలుగుదేశం పార్టీ 2024లో గుంటూరు తూర్పు నియోజకవర్గం కానీ పశ్చిమ నియోజకవర్గం కానీ కాపులకు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిపించుకుంటామని కాపు నాయకులు చెప్తున్నారు.
నా పేరు బొక్కిసం శివరామండి. నేను గత 25 సంవత్సరాల నుంచి tdpలో క్రియాశీలకంగా ఉన్నాను. వివిధ పదవులు చేసి ఉన్నాను. అంతేకాక నేను వివిధ రకాల కాపు సంఘాల్లో నాయకుడిగా ఎప్పటి నుంచో ఉంటున్నాను. ఇప్పుడు కాపు రాజకీయ చైతన్య వేదిక అని చెప్పేసి దానిలో నేను ఒక ముఖ్యమైనటువంటి పదవిలో ఉన్నాను. వీటన్నిటికంటే కూడా tdpతో మాకు ఎక్కువ సత్సంబంధాలు, tdpతో పనిచేయటం కానీ, మేమందరం కూడా ఒక కాపులు గుంటూరు జిల్లాలో కానీ గుంటూరు అర్బన్లో కానీ అంత యాక్టివ్ రోల్ మేము పోషిస్తుంటాము. అయితే ఇప్పుడు వచ్చిన రాజకీయ పరిణామాల దృష్ట్యా మరి ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక సీటు ఇప్పటికి సత్తెనపల్లి సీటు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారిని. సంతోషం. కానీ ఇక్కడ 17 నియోజకవర్గాలు ఉంటే 17 నియోజకవర్గాల్లో కూడా మరి ఒక సీట్ అనేది సరిపోదు, మరి కాపులకి సముచిత స్థానాన్ని కల్పించాలని చెప్పేసి కాపు సంఘాలు మరి tdpలో ఉన్న కాపు నాయకులు అందరూ కూడా భావిస్తున్నారు. మరి ఈ తరుణంలో చూసుకుంటే గుంటూరు, ముఖ్యంగా గుంటూరు పార్లమెంటు చూసుకుంటే వైసీపీ మరి గుంటూరు పార్లమెంట్లో ముఖ్య స్థానాలన్నీ కూడా మరి కాపులు కేటాయించడం జరుగుతుంది. మరి అటు పొన్నూరు నియోజకవర్గంలో ఇప్పటికే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కిలారి రోశయ్య గారు వ్యవహరిస్తున్నారు. ఆయనకే ఇప్పుడు మళ్ళీ సీటు కేటాయించారు. అలాగే మరి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి వచ్చేసి వైసీపీ తరఫున కాపు ఉమారెడ్డి వెంకటరమణను నియమించారు. అలాగే గుంటూరు వెస్ట్ వచ్చేసి విడదల రజని, ఆమె పేరుకు మన బీసీ అయినా కానీ ఆమె కుటుంబ నేపథ్యం మొత్తం కూడా మరి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమె. అయితే ఇక్కడ ఆల్రెడీ గుంటూరు నగరానికి మేయరు కావేటి మనోహర్ నాయుడు వ్యవహరిస్తూ ఉన్నాడు. మరి అలాగే ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ఎమ్మెల్సీగా ఆల్రెడీ ఉన్నాడు. మరి వైసీపీ పార్టీ వచ్చేసి ఇట్లా కాపులకి ఇంత ప్రాధాన్యత కల్పిస్తుంటే టీడీపీనేమో అసలు ఈ గుంటూరు పార్లమెంట్లో ఒక్క సీటు కూడా కేటాయించకపోవడంతో మా కాపు నాయకుల్లో కానీ, మరి టీడీపీలో ఉన్న కాపు నాయకుల్లో కానీ, కాపు సంఘాలు కానీ కూడా ఎంతగానో బాధపడుతున్న తరుణం ఇది. మరి మేము దయచేసి మా tdp అధిష్టానం, మా నాయకుడు జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అట్లాగే లోకేష్ బాబు గారికి మేము కాపు సంఘాల తరఫున కానివ్వండి, టీడీపీలో ఉన్న ఒక కాపుగా కానివ్వండి, మేమందరం కూడా ఆయన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కాపులకి ప్రాధాన్యత లేకపోతే మేము రేపొద్దున జనాల్లోకి వెళ్ళి ఏ ముఖం పెట్టుకొని చెప్పి మేము టీడీపీకి ఓటు వేయండి అని అడిగే పరిస్థితి లేదు. కనుక మేము వెళ్ళి టీడీపీకి ఓటేయండి అని అడగటానికి మాకు అధికారం కావాలి అంటే మాకు ఖచ్చితంగా ఈ పార్లమెంట్లో ఒక సీటు కేటాయించాలి. అది కూడా గుంటూరు ఈస్ట్ are west ఏదో ఒకటి. ఆల్రెడీ ఇంతకుముందంటే ఏదో ఇక్కడ కాపు నాయకులు ఎవరూ లేరు ఆ స్థాయిలో అనుకునేవాళ్ళం. మరి ఈ రోజున ఇద్దరు ముగ్గురు నాయకులు మన గుంటూరు ఈ పార్లమెంట్ నుంచి రెడీగా ఉన్నారు పోటీ చేసి. నిశంకర వెంకటరత్నం గారు ఎక్కడి నుంచే మరి ఆయన 2-3 సార్లు ఎమ్మెల్యే అయ్యి మరి స్పీకర్గా పనిచేసినటువంటి ఆయన. మరి తర్వాత శనకాయల అంకమ్మనాయుడు గారు ఇక్కడి నుంచే వచ్చారు. మరి అలాగే శనకాయల అరుణ్ గారు మరి గుంటూరు వెస్ట్ నుంచే వచ్చారు. మరి ఇన్నిసార్లు ఇక్కడ అంతా కూడా గెలిచి గుంటూరు నేపథ్యంలో అందరు కూడా కాపు నాయకులు పుట్టుకొచ్చినటువంటి ఈ ఏరియాని మరి ఇప్పుడేమో కాపులే అసలు ఈ పార్లమెంట్లో ఒక్క సీటు కూడా లేదనే దానికి మాకందరికీ చాలా బాధగా ఉంటుంది. కనుక మేము ఒకటే మా అధిష్టానాన్ని కోరేది ఏంటంటే ఒక్క సీటు ఈ పార్లమెంట్లో కాపులు కేటాయించాలని చెప్పేసి మేము మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం.
2014 ఎన్నికలలో కాపు ఓట్లతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించామని కాపు నాయకులు గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కాపులకు సీటు కేటాయిస్తే 2024 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తామని, కాపులకి గుంటూరు నగరంలో సీటు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు చింతకాయల రామారావు. నేను అర్బన్ పార్టీ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తూ ఉన్నాము.
మరి 2014లో కూడా కాపు సామాజిక వర్గం కలిసి పనిచేస్తేనే తెలుగుదేశం పార్టీ ఇక్కడ కైవసం చేసుకుంది. మరి అదేవిధంగా ఇక్కడ మన జిల్లా మొత్తం మీద, ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం మీద కూడా 17 స్థానాలకు గాను ఒకటే ఒక్క సీటు కాపులు కేటాయిస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. అది ఎప్పటి నుంచి వస్తుందా అంటే గత 20 సంవత్సరాల నుంచి వస్తానే ఉంది. కానీ మేము ఏమంటున్నామంటే అప్పుడున్నటువంటి ప్రాతిపదిక, ఇప్పుడున్నటువంటి జనాభా లెక్కల ప్రకారం మాకు ఇంకొక స్థానం, కాపులకి ఇంకొక స్థానం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే మాకు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మేము కాపుల సోదరులకి వారి యొక్క అభ్యున్నతికి మేము అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి వాళ్ళకి మంచి మేలు చేశాము. కానీ ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్లో కాపులకి ఇక్కడటువంటి ఒక సంక్షేమ పథకం కూడా రిలీజ్ చేయలేదు. కానీ వాళ్ళు మాత్రం ఉమ్మడి జిల్లా మొత్తం మీద 3 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మాకు కూడా మా పార్టీ అంటే ఇక్కడ కాపులందరూ కూడా వైసీపీకి వెళ్ళి ఉన్నారని నేను చెప్పట్లేదండి. మా పార్టీ తెలుగుదేశం పార్టీకి వెళ్ళి కూడా చాలామంది కాపు మరి సభ్యులు, కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాడు ఎదుటివాడు మా గవర్నమెంట్, మా వైసీపీ పార్టీ తరఫున మేము ఇచ్చాం, మీ tdp తరఫున మీకేమి ఇచ్చారు అనేటువంటి క్వశ్చన్ని మా ముందు మా మొఖాన వేసుకుని తిరుగుతూ ఉన్నాం. దయచేసి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం, మాకు గుంటూరు 1 కానీ 2 కానీ కాపులు కేటాయించిందిగా కోరుతా ఉన్నాం.
గుంటూరు నగరంలో కాపు సామాజిక వర్గం బలంగా ఉందని, గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గం మరియు తూర్పు నియోజకవర్గంలో 1,25,000 కాపు ఓటింగ్ ఉందని, నగరంలో ఒక సీటు కాపులకి కేటాయించాలని కాపు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు కాపులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని గుర్తు చేశారు. ఇప్పుడు tdp అధినేత చంద్రబాబు నాయుడు కూడా కాపులను గుర్తించి గుంటూరు నగరంలో కాపులకు ఒక సీటు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు మేళం సైదయ్య. నేను జిల్లా తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అలాగే ఈ గుంటూరు నగరంలో ఎప్పటి నుంచో ఈ కాపు సంఘాల్లో యాక్టివ్గా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ రోల్ పోషిస్తూ ఉన్నాను. అయితే ఈ గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీలో కాపులు చాలా బలంగా ఉన్నారనేది మనందరికీ తెలిసిన విషయమే. మనము ఈ గుంటూరు నగరంలో 1,50,000 దాకా, 1,25,000 దాకా సుమారుగా కాపు ఓటింగ్ ఉన్న సందర్భం ఉంది. కాబట్టి మేము ఏమన్నామంటే ఈ తెలుగుదేశం పార్టీలో నగరంలో కాపులకు ఒక టికెట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో కాపుల నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే అనాదిగా తెలుగుదేశం పార్టీ పెట్టిన నుంచి కూడా రామారావు గారు ఉన్నప్పుడు కూడా కాపులకి అధిక ప్రాధాన్యత ఇచ్చి సరైన గౌరవం ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా అత్యధిక ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ అత్యధిక కాపులందరూ కూడా తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తున్నారు, తెలుగుదేశం పార్టీ కింద పనిచేస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఆ కోణంలో గుంటూరు జిల్లాలో కాపులు కూడా అధికంగా ఉన్నారు కాబట్టి ఇంకొక సీటు గుంటూరు నగరంలో కాపులకు ఇంకొక సీటు ఇవ్వాలని మేము పార్టీ తరఫున అధిష్టానం విజ్ఞప్తి చేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపులకి అధిక ప్రాధాన్యత ఇచ్చిందని, గుంటూరు జిల్లాలో ఇప్పటికే ఒక పార్లమెంటు అభ్యర్థిని, ఒక అసెంబ్లీ అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా కాపులకి ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. గుంటూరు పార్లమెంటు పరిధిలో కాపులకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ 2 సీట్లైనా కేటాయించాలని కాపు నాయకులు అంటున్నారు.
నా పేరు కొప్పరాజు మారుతి కిషోర్. గుంటూరు పట్టణంలో అనేక కాపు ఉద్యమాల్లో పాల్గొని మేము అనేకమైన రాజకీయ విశ్లేషకులుగా ఉండి ఉన్నాం. మరి ఈనాడు గుంటూరు పట్టణంలో సుమారుగా 1 టౌన్ కానివ్వండి, 2 టౌన్ కానివ్వండి, 1,00,000 ఓట్లు పైచీలుకున్న కాపులకి మరి ఇక్కడ వైసీపీ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, jenasena పార్టీ కానీ సీటు కేటాయించకపోవడం అనేది ముఖ్యంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇక్కడ ఓటింగ్ శాతం కాపులకి ఎక్కువ ఉండటం, అలాగే ప్రతి ఒక్క కాపు సోదరుడు కూడా ఓటుని సద్వినియోగం చేసుకోవడం అనేది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఏరియాల వారీగా కాపు సోదరులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ గత ఎన్నికలన్నీ కూడా పరిశీలించుకున్నట్లయితే ఓటింగ్ పర్సంటేజ్ సుమారుగా 80 నుంచి 90% ఓటింగ్ చేసే శక్తి ఉన్న కాపు సోదరులకు తెలుగుదేశం పార్టీ అలాగే jenasena పార్టీ ఇక్కడ మరి ఎమ్మెల్యే టికెట్లు కేటాయించకపోవటం ఇంతవరకు మరి మీమాంసంగా గడపడం అనేది మిక్కిలి బాధాకరంగా ఉంది. మరి కాపు సోదరుల యొక్క ఓట్లు ఈ ప్రధానమైన jenasena పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మరి అవసరం లేదా? అలాగే వైసీపీ పార్టీ మరి పార్లమెంటు సీటు కాపులు కేటాయించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇవన్నీ కూడా ఆలోచించినట్లయితే వైసీపీ పార్టీ ఇస్తున్న ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ ఇవ్వటం లేదన్న వాస్తవ సత్యాన్ని తెలుగుదేశం పార్టీ గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం సీట్లు ఎవరికి ఇచ్చినా గెలుపు ముఖ్యం. గెలవాలి అంటే మరి ఏదో ఒక కాన్స్టిట్యున్సీలో కాపులకు సీటు ఇవ్వాల్సిన అవసరం ఉందని మరి అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి, అలాగే వైసీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, jenasena పార్టీ వాళ్ళు కానివ్వండి, ప్రత్యేకంగా ఒక నిర్ణయాత్మకంగా తీసుకొని ఈ గుంటూరు 1లో కానీ 2లో కానీ ఒక కాపులకు గనక సీట్ ఇచ్చినట్లయితే మిగతా కులాలన్నింటినీ కూడా కలుపుకొని, ఎందుకంటే మిగతా కులాలన్నీ కూడా చిన్న చిన్న కులాల వాళ్ళు, వాళ్ళ పర్సంటేజ్ తక్కువ. కొన్ని కమ్యూనిటీలు ఉన్నాయి 5,000 ఓట్లు, 6,000 ఓట్లు, 10,000 ఓట్లు, మ్యాక్సిమం 12, 13,000 ఓట్లు. ఓన్లీ స్టాగ్నెట్గా కాపుల ఓట్లు సాలిడ్గా తెలుగుదేశానికి కానివ్వండి, జనసేనకు కానివ్వండి పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం jenasena పార్టీలో 1 టౌన్లో కానివ్వండి, 2 టౌన్లో కానివ్వండి కాపులకు సీట్ ఇచ్చినట్లయితే పక్కాగా విజయవంతమైన సీటు ఈ పార్టీలకు దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
2024లో jenasena tdp ఉమ్మడిగా పోరాటం చేస్తుందని, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని కాపు నాయకులు అంటున్నారు. నరకాసుర జగన్ని పారద్రోలి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడటానికి jenasena ఎంత ముఖ్యమో కాపు ఓట్లు కూడా అంతే ముఖ్యమని కాపు నాయకులు చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ jenasena కలిసి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని, కాపులకి కూడా తెలుగుదేశం పార్టీ అధిక ప్రాధాన్యత ఇస్తే కాపు నాయకులుగా మేము ప్రజల్లోకి వెళ్లి ఉత్సాహంగా ఓట్లు అడిగేందుకు సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం కాపు నాయకుల డిమాండ్లను పరిగణలోకి తీసుకుంటుందా? కాపు నాయకుల డిమాండ్లను ఎంతవరకు పరిష్కరిస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాలో కాపులకి అధిక ప్రాధాన్యత ఇచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా కాపులకి అధిక ప్రాధాన్యత ఇస్తుందా లేదా అనే దాని మీద కాపులలో చర్చనీయాంశంగా మారింది.
ఇప్పుడు ఈసారి ఈ 2024 ఎలక్షన్ చూసుకుంటే jenasena tdp ఉమ్మడిగా మరి పోరాటం సాగిస్తుంది. ఈ నరకాసురుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని పారద్రోలాలి అనే ఒక నినాదంతో మరి వచ్చారు. కనుక ఆ విధంగా చూసుకున్నా కానీ jenasena tdp పొత్తుతో మరి ముందుకెళ్తున్నారు. ప్రభుత్వం ఏర్పడటానికి jenasena ఎంత ముఖ్యమో tdp అభ్యర్థులను గెలిపించటానికి కాపు ఓట్లు అంతే ముఖ్యం. అయితే ఈ గుంటూరు పార్లమెంట్లోకి వచ్చేసరికి ఇప్పుడు మన రాష్ట్రంలో అత్యధికంగా ఈస్టు వెస్ట్లో కాపు ఓటర్లు అధికంగా ఉన్నారు. ఆ తర్వాత అత్యధికంగా ఓట్లు ఉన్నది మన గుంటూరు జిల్లాలో, మరీ ముఖ్యంగా మన గుంటూరు పార్లమెంట్లో. అయితే ఉదాహరణకి ఇప్పుడున్న వాటిలో చూసుకుంటే పొన్నూరు వచ్చేసి దగ్గర దగ్గర 40,000 నుంచి 45,000 ఓట్లు మన కాపు సోదరుల ఓట్లు ఉన్నాయి. అలాగే తెనాలిలో 28,000 ఓట్లు ఉన్నాయి. అట్లాగే మంగళగిరి వచ్చేసి మంగళగిరిలో కూడా 25,000 ఓట్లు ఉన్నాయి. అట్లాగే గుంటూరు ఈస్ట్ వచ్చేసి 42,000 ఓట్లు ఉన్నాయి. వెస్ట్లో 40,000 ఓట్లు ఉన్నాయి. మరి అత్యధికంగా ఈ పార్లమెంట్లో వచ్చేసి పత్తిపాడులో దగ్గర దగ్గర 50,000 ఓట్లు కాపు ఓట్లు ఉన్నాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇంత కాపు ఓటింగ్ ఉన్నటువంటి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్క అసెంబ్లీ కూడా కాపు అభ్యర్థి లేడు అంటే చాలా బాధేస్తుంది. కనుక నేను ఒకటే చెప్తున్నానండి, మేము జనాల్లోకి వెళ్ళి tdpకి ఓటేయండి అనే అర్హతను మాకు సంపాదించి పెట్టండి. మేము వెళ్ళి డెఫినెట్గా అత్యధిక మెజారిటీతో ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ గెలిపించుకొని తీసుకొచ్చే బాధ్యత మాది. కనుక దయచేసి మా అధిష్టానం ఒకసారి ఆలోచించవలసిందిగా నేను కోరుతున్నాను. ఇట్లాగే పోతే మా కాపు సంఘాలన్నీ కూడా వేరే ఒక పునరాలోచిస్తూ ఉన్నారు ఈ తరుణంలో. అటువంటి పునరాలోచన అవకాశాన్ని మీరు ఏ కాపు సంఘానికి ఇవ్వకూడదు కాబట్టేసి నేను మరీ మరీ ముఖ్యంగా కోరుతున్నాను. దయచేసి ఒకే ఒక సీటు కాపు అభ్యర్థికి కేటాయించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.